Hello everyone, universe అండర్లో చాలా పెద్ద మొత్తంలో ఏంజల్స్ ఉంటాయి. ఈ ప్రపంచ వ్యాప్తంగా ఏంజల్స్ ద్వారా అనేక మిరాకిల్స్ జరుగుతాయి. ఏంజల్స్ కి విమానం అవసరం లేదు, రాకెట్ అవసరం లేదు, వాహనం అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలో కనురెప్పపాట్లో ప్రత్యక్షం అవుతాయి. అంత పవర్ఫుల్ ఏంజల్స్. అనంత విశ్వశక్తి అండర్లో కొన్ని లక్షల్లో కోట్లలో ఏంజల్స్ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా మనం తలుసుకుంటే ఏంజల్స్ ని మనం కోరుకుంటే ప్రేమతో మనకి హెల్ప్ చేస్తాయి ఏంజల్స్. అయితే ఈ అభివృద్ధి చెందిన దేశాలు America, London, British, Switzerland, France, north ఆ కంట్రీస్ అన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందే ఎక్కువగా అసలు అంత పవర్ ని వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నారంటే టెక్నాలజీ పరంగా వాళ్ళు అడ్వాన్స్డ్ గా ఆ విశ్వశక్తి యొక్క అనుగ్రహాన్ని పొంది ఏంజల్స్ ని కోరుకుంటా ఉంటారు. ఎప్పుడు కూడా ప్రతి నైట్ క్యాండిల్ వెలిగించుకుని ఆ క్యాండిల్ తో పక్కన పెట్టుకుని ఏంజల్స్ ని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే మనకు డబ్బు కావాలంటే ఏ ఏంజల్ ని మనం అడగాలి? ఏ ఏంజల్ ద్వారా మనకి డబ్బు వస్తుంది అంటే నిఖిత ఏంజల్, మనీ ఇచ్చే ఏంజల్ అన్నమాట. ఆ ఏంజల్ తో మనం ఎలా మాట్లాడాలి? Welcome to, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక అన్ని నెరవేరాలి. అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఏంజల్స్ రక్షణలో మీ జీవితం బాగుండాలి. మీ కుటుంబం అంతా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఏంజల్ ని మనం ఎలా అడగాలి మనీ కోసం? చాలా మంది మనీ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ దేవదూత అని పిలుస్తాం తెలుగులో, ఇంగ్లీష్ లో ఏంజల్ అంటాం. డబ్బు ఎంత కావాలో మన మనసులో ఆ డబ్బుని ఊహించుకోవాలి. ఫస్ట్ గా మన మైండ్ లో మనకి ఎంత డబ్బు కావాలి, ఈ నిత్య అవసరంలో అత్యంత పరిస్థితులు, గడ్డు పరిస్థితులు ఉన్నప్పుడు, చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆ డబ్బు ఎంత కావాలి, రెండు లక్షల, మూడు లక్షల, ఐదు లక్షల, అది మైండ్ లో చూడాలి. ఆ డబ్బు కట్టాలి ఇమేజ్ కూడా మైండ్ లో చూడాలి. చూసి ఆ మనీని కలిగి ఉన్నట్లుగా నిఖిత డియర్ ఏంజల్, నా ప్రియమైన దేవదూత నిఖిత, నువ్వు తప్పకుండా నాకు ఈ ఇబ్బంది నుంచి బయటపడేస్తావు.
Nikita angel, I love you, I believe you, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ నిఖితా ఏంజల్ కి రిక్వెస్ట్ గా ప్రేమగా మాట్లాడాలి. డియర్ నిఖితా ఏంజల్, ప్రియమైన దేవదూత, తెలుగులో. ఇంగ్లీష్ లో పలకటం కుదరకపోయినప్పుడు తెలుగులో పలకొచ్చు. ఆ దేవదూతలకి, ఏంజల్స్ కి, విశ్వానికి, మనలోని ఆత్మకి సమస్త భాషలు వచ్చు, రాని భాష అంటూ లేదు. మనం ఏ భాషలో ఏ ఫీలింగ్స్ తో చెప్పినా సరే అది అర్థమవుతుంది. అయితే మీరు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డబ్బు కావాలి ఎమర్జెన్సీగా. ప్రియమైన నిఖితా ఏంజల్, నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డబ్బు నేను కలిగి ఉన్నాను. నీ ప్రేమ ద్వారా, నీ ఆశీర్వాదాల ద్వారా చాలా సులభంగా నేను నీ ద్వారా ఆ అమౌంట్ ని కలిగి ఉన్నాను. Thank you so much. ప్రియమైన దేవదూత Nikita, I love you. Nikita, I believe you. Nikita angel, thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you. Nikita దేవదూత, నీకు నా కృతజ్ఞతలు, నువ్వు నాకు హెల్ప్ చేశావు, ఈ దీని నుంచి విముక్తిని చేశావు, ఇంత మిరాకిల్ చేసిన నీకు నా కృతజ్ఞతలు. Thank you Nikita దేవదూత, thank you angel, thank you, thank you, thank you అనుకుంటూ అలా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చెప్తూనే ఉండాలి. అయితే మనకి పెద్ద మొత్తంలో అమౌంట్ రావాలంటే రోజు చెప్తూనే ఉండాలి. డియర్ నిఖితా ఏంజల్, నాకు one crore, two crore, ten crores అయినా సరే, ఫారిన్ కంట్రీస్ వాళ్ళు ఈజీగా మనీ పొందడానికి కారణం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళు ఉపయోగించుకున్నంతగా వేరే దేశాలు ఎవరు ఉపయోగించుకోలేదు. వాళ్ళు అభివృద్ధి చెందడానికి కారణం, యాప్లన్నీ క్రియేట్ చేయడానికి కారణం, ఈజీగా వాళ్ళు అనుకున్న కోరికని ఆ టెక్నాలజీని కనిపెట్టడానికి కారణం కూడా దేవదూతలు, ఏంజల్స్, విశ్వశక్తి అనుగ్రహం, మనలోని ఆత్మని వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఏ పూజలు చేయట్లేదు వాళ్ళు. Thank you చెప్తారు. గాడ్ని వాళ్ళు ప్రేమించినంతగా ఎవరు ప్రేమించరు. ఒక క్యాండిల్ పెట్టుకుని thank you God, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ దానం చేస్తారు. అంటే వాళ్ళు సైన్స్ పరంగా ఈజీగా వచ్చే వే ఏదంతో దాన్ని తెలుసుకుంటారు. మనం ఏంటంటే ఎక్కువ కష్టపడి విపరీతంగా హార్డ్ వర్క్ చేసి నేను ఎంత కష్టమైన పడి అది సాధిస్తానంటాను. మనం కష్టానికి అలవాటు పడతాం. కష్టం ఎప్పుడు పడాలో అప్పుడు పడాలి. డబ్బు విషయంలో కష్టపడితే డబ్బు రాదు, కూలి వస్తుంది. ఏ కూలీ కూడా కోటీశ్వరుడు కాలేదు. చూడండి, మరి పూజలు చేస్తున్న అనేక మంది కోటీశ్వరులు కాలేదు. అంటే పూజలు చేయొద్దని కాదు, దేవుడు లేడని కాదు, చేసే విధానం ధనవంతులు ఎలా చేస్తున్నారు, మనం ఏం చేయాలి?
ఒక ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయిన వాడిని ఎలా చదవాలని అడుగుతామా? ఫస్ట్ క్లాస్ ర్యాంక్ వచ్చి స్టేట్ ఫస్ట్ వచ్చిన వాడిని అడుగుతామా? ఇక్కడ సరిగ్గా అర్థం చేసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి. మనం పూజ చేస్తున్నాం, చేసి చేసి అలసిపోయాం. పూజారులు కూడా ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా పూజ చేస్తూ ఆ గుడి మూసుకుని వస్తారు. ఏ కోటీశ్వరులు కాలేదు. పూజలు చేసే విధానాన్ని కోటీశ్వరులు ఎలా చేసి అయ్యారు, ప్రపంచ కుబేరులు ఎలా అయ్యారు? పుట్టించిన దేవుడు మనల్ని హింస పెట్టడం, ఆ రక్తం కారటం, ఉపవాసాలుండి పడిపోవటం ఇలాంటి కోరుకోడు దేవుడు. ఆ మన హిందూ దాంట్లో గరికపాటి వారికి కూడా చెప్తారు, చాలా ఫ్రాంక్గా చెప్తారు కొన్ని విషయాలు, ఎలా ఉండకూడదు, ఎలా పూజించాలి అంటే. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. స్పిరిచువల్ ప్రకారం మనం గాడ్ అంటాం, సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం. అవతారాలు ఆయా ప్రాంతాల వ్యక్తులకి తెలియటం కోసం రూపాలు మార్చుకుంది యూనివర్స్. గాడ్ అన్న యూనివర్స్ అన్న ఒకటి. అయితే మనం కృతజ్ఞతలు చెప్పాలి, అన్ని ఇచ్చావని. ఒక మిరాకిల్ జరిగింది ఒక అమ్మాయికి. హస్బెండ్ సడన్ గా చనిపోయాడు. చనిపోతే ఇద్దరు పిల్లలు, తను బయటికి ఎప్పుడూ వెళ్ళలేదు. వాళ్ళ హస్బెండ్కి ఏంటి, ఆ అమ్మాయిని బయటకు పంపించడం ఇష్టం లేదు. మొత్తం ఆయన్ని తీసుకొచ్చి ఇంట్లోంచి బయటకు రాకుండా చూసుకుంటే ఇక్కడ ఏమవుతుంది, సడన్ గా సమాజంలోకి అడుగు పెట్టాల్సి వచ్చినప్పుడు బ్లాంక్ గా కనిపిస్తుంది అంతా కూడా అమ్మాయికి. సడన్ గా హార్ట్ అటాక్ తో చనిపోయాడు. ఎప్పుడు బయటకు వెళ్ళని, ఏమీ తెలియని ఆ అమ్మాయి మైండ్ పనిచేయలేదు. అందులో హస్బెండ్ చనిపోయి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మనం ఏం చెప్పామో అది మాత్రమే చేసింది. నాకు ఇప్పుడు ఆర్థికంగా డబ్బు, సంపద, ఆహారం, ఉండటానికి షెల్టర్ అన్ని ఇచ్చావు, thank you God అని మాత్రం తనకి మైండ్ పని చేయకపోతే అదొక్కటే చెప్పమని రోజు మొత్తంలో ఉదయం లేచిన నుంచి రాత్రి దాకా ఇది తప్ప మీరేం చెప్పొద్దు అని చెప్పడం జరిగింది. ఆమె మార్కెట్కి వెళ్తుంటే మరి హస్బెండ్ లేడు మార్కెట్కి, తన దగ్గర ఐదు వందల నోటు ఒకటే ఉంది. ఆ పిల్లల కోసం ఆహారం కోసం తీసుకురావడానికి వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తుంటే ఒక పెద్ద ఆయన, పెద్ద వయసు ఆయన కారులో వస్తూ సడన్ గా ఆమె చూసి ఆమె ప్రాబ్లం కనుక్కుని కారులో ఎక్కించుకుని ఆమెకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని, గ్రాసరీస్ అన్ని ఒక మూడు నెలలకు సరిపడా తీసుకుని తనకు సంబంధించినటువంటి ఒక హౌస్ విడిగా ఉంటే ఆ హౌస్ ను ఆమెకిచ్చి ఆమె పేరుతో రాసి ఈ పిల్లల్ని వీళ్ళందరినీ తన దగ్గర ఉన్న పని మనుషుల చేత అన్ని షిఫ్ట్ చేపించి ఆ ఇంట్లో పెట్టించి ఆ ఇంట్లో ఇంకేమేం కావాలో వన్ ఇయర్కి సరిపడా అన్ని ఏర్పాటు చేసి తన కంపెనీలో ఆమెకి ఉద్యోగం ఇచ్చాడు. నెలకు అరవై వేలు వచ్చేలాగా. ఎందుకు వచ్చింది ఇది? ఇది ఎందుకు జరిగింది? విశ్వశక్తి అనుగ్రహం ద్వారా. ఆమె ఏం కోరుకుంది? నాకు డబ్బు, ఆహారం, షెల్టరు, సంతోషం, ఆరోగ్యం అన్నీ ఇచ్చావు, thank you God అని పైకి చెప్తూ చేతుల పైకి ఎత్తి వీలైనప్పుడు మామూలుగా రోధించకుండా, డిప్రెషన్ గురవకుండా, మనసు ఆందోళన గురి కాకుండా చాలా ప్రేమతో నిండైన హృదయంతో ఈ వాక్యాన్ని మూడు వందల అరవై తొమ్మిది దాటినా సరే, మూడు వందల అరవై తొమ్మిది సార్లు దాటినా సరే, ఇంకెంతసేపు అయినా సరే ఉదయం నుంచి రాత్రి దాకా ఇదే వాక్యాన్ని ఇష్టంగా ప్రేమతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ చెప్పమని చెప్పడం జరిగింది. ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ఆమె రోజుకి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్తుందో గురువుకి అంటే ఆ ప్రేమకి హద్దులు లేవు. తన లైఫ్ నిలబడింది. ఆమె ఏంటంటే ఎప్పుడైతే సడన్ గా పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుందో మనం అప్పుడు ఆలోచించటం, నెక్స్ట్ తెలివి ఏంటనేది ఆలోచన రాదు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు వెంటనే. అందుకని ఏ వ్యక్తిని విపరీతంగా ప్రేమించొద్దు. ప్రేమించటం అంటే దానికి హద్దు ఉంటది. ఏదన్నా అయినప్పుడు మనం తట్టుకుని నిలబడేలాగా అలా ఉండాలి. ఎందుకని మీలాంటి మనస్తత్వం అవతల వాళ్ళకు ఉండ ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రేమ పేరుతో చాలా మంది నెంబర్ బ్లాక్ చేశారు, సూసైడ్ చేసుకోవటం. ఒక విలువైన వెలకట్టలేని వ్యక్తి కోసం అలా చేస్తే బాగుంటుంది. ఈ ఎప్పుడు ఎవరిని మార్చుకుంటూ తిరుగుతారో, మరొకరితో తిరుగుతారో, ఇట్లాంటి క్యారెక్టర్ కోసం పూజలు చేయటం, నెంబర్ బ్లాక్ తీయాలన్న ఆ వేదనతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి తింటం మానేసి, ఉద్యోగం మానేసి, దీన్ని ఏమంటారు? ఎంత తెలివి తక్కువతనో ఒకసారి మీరు ఆలోచించండి. మీరు తెలివి గల వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ ఒకసారి ఆలోచించుకుని కూర్చొని నిదానంగా మరొకరితో తిరిగే వ్యక్తి కోసం నేను నెంబర్ బ్లాక్ చేసి ఆమెను వదిలిపెట్టి నా దగ్గరికి రావాలని కోరుకోవటం ఎంతకాలం? మళ్ళా బుద్ధి నెక్స్ట్. నేను అదే చెప్పాను, క్యారెక్టర్ సరిగ్గా లేని వాళ్ళ కోసం ప్రాణత్యాగాలు చేయటం మంచిది కాదు. ఇక్కడ మీరు ఏంజల్స్ ని ఎలా కోరుకోమని చెప్తున్నాం? మీకు మనీ కావాలి, ఆ మనీని తీసుకొచ్చేది నిఖితా ఏంజల్స్ యూనివర్స్ రక్షణలో ఉంటుంది. చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో ఒక సడన్ యాక్సిడెంట్ జరగకుండా ఆ మనిషిని తీసుకెళ్లి కనురెప్ప పాటలో ఆ ఫుట్పాత్ మీద పెట్టేస్తుంది అన్నమాట ఈ ఏంజల్స్. చాలా పవర్ఫుల్ ఏంజల్స్. వేరే గ్రహం మీదకి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ వాహనం అవసరం లేదు, క్షణాల్లో అక్కడ ప్రత్యక్షం అవుతారు. మనలోని ఆత్మ కూడా అంతే. మన ఆత్మ కూడా మరణం లేదు, వాహనం అవసరం లేదు. విశ్వలోకాలన్నీ స్వర్గంలో నిధులు కూడా తీసుకురాగలిగే శక్తి మనలోనే ఉంది. ఏంజల్స్ తో సమానం ఆత్మ అన్నమాట, అంత పవర్ఫుల్. అది మెడిసిన్ కనిపెట్టింది, గుండె జబ్బులకి ఆపరేషన్ కనిపెట్టింది, కరోనా మందులు కనిపెట్టింది, ఈ థామస్ ఎడిసన్ సైంటిస్ట్ ద్వారా కరెంటు కనిపెట్టింది, విమానాలు రైట్ బ్రదర్స్ ద్వారా, ఇంకా వెలకట్టలేని ఎన్నో కనిపెట్టిన మన ఆత్మ. ఈ అందమైన నగరాన్ని నిర్మించడం కూడా మన ఆత్మ ఆలోచనల ద్వారా. ఇలాంటి పవర్ఫుల్ శక్తులు మనం పెట్టుకొని ఏమాత్రం ప్రాణం లేని వాటి చుట్టూ మీరు తిరుగుతూ మీ ప్రాణాన్ని దారపోస్తున్నారంట యూనివర్స్. అంటే మీరు కృతజ్ఞతలు చెప్పండి, కానీ వ్యసనం కింద మారకూడదు. పూజ వ్యసనం కాకూడదు.
అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఇక్కడ సరిగ్గా అర్థం చేసుకోవాలి. అలాగే మనం ఏంజల్స్ ని ఎలా అడగాలి? నమ్మకంతో, చాలా హృదయ ప్రేమ, అంటే ప్రేమ నింపుకోవాలి హృదయం అంతా కూడా. డియర్ ఏంజల్, నిఖితా ఏంజల్, నువ్వు నాకు తప్పకుండా నాకు హెల్ప్ చేస్తావు, నాకు రక్షణగా ఉంటావు, ఈ సమస్యని తీసేస్తావు అని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు ఏదైతే నాకు ఎమర్జెన్సీగా ఐదు లక్షలు అవసరం ఉందో అది నువ్వు నాకు ఇచ్చినందుకు నీకు నా కృతజ్ఞతలు. నిఖితా దేవత నీకు నా ప్రణామాలు, కృతజ్ఞతలు, thank you అంటూ పదే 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 మనసులో Nikhita, Nikhita angel, Nikhita angel, Nikhita angel అని ఒక ఒక పాఠం లాగా రావాలి. మిరాకిల్ ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట. నిఖితా ఏంజల్ అంటే చాలా పవర్ఫుల్, అబాండెన్స్, మనీ ఇవ్వటంలో చాలా సిద్ధహస్తులు. అంటే నిఖితా ఏంజల్ మనీ ఇస్తుంది. మనం నమ్మితేనే, నమ్మకపోతే కానీ జరగదు ఇది. ఊరికే నిఖితా ఏంజల్ నువ్వు నాకు మనీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు అనేసేసి ఆ జరుగుద్దా ఊరికే చూద్దాం చెప్పారు అన్నందుకు పనిచేయదు. నమ్మకం అమ్మలాంటిది అనేది ఖచ్చితంగా జరిగిపోయినట్టుగా చాలా సంతోషంగా thank you universe, Nikhita angel ని పంపించి నా సమస్యని నువ్వు తీర్చినందుకు నీకు నా కృతజ్ఞతలు అని చెప్పాలి. ఎలా ఇస్తుందో డైరెక్ట్ గా ఏంజల్ రాదు, మనుషుల్ని ఎన్నుకుంటారు, ఎవరొకరి ద్వారా మనకి జరుగుద్ది అనమాట. డైరెక్ట్ గా యూనివర్స్ రాదు, ఏంజల్ వచ్చినా మనకు కనిపించదు, స్మెల్ తెలుస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ ఆ ఫ్లవర్ స్మెల్, ఇంతవరకు మనం ఎప్పుడు పేల్చని స్మెల్ వస్తుంది. అలా కాకుండా బ్యాడ్ స్మెల్ వచ్చిందంటే రాక్షసులు ఉన్నారు, నెగిటివ్ శక్తులు ఉన్నారని అర్థం. బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే రాక్షసులు ఇంట్లో నెగిటివ్ శక్తులు ఉన్నారు అని అర్థం. మంచి సువాసన, సుగంధ వాసన వస్తుందంటే దేవతలు, దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఇక్కడ మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి, ఆ వాసనే మనకి ఇంపార్టెంట్. మంచి స్మెల్ వచ్చిందా ఏంజల్స్ వచ్చారు, దేవదూతలు వచ్చారు, దేవతలు వచ్చారు, అంతే. బ్యాడ్ స్మెల్ వస్తుందా చెడు శక్తులు తిరుగుతున్నాయి. అందుకనే కళ్ళుపుతో ఇల్లు శుద్ధి చేయాలనుకుంటున్నాం మనం కూడా. ఆ డిష్ తీసుకుని పడేసి రెండు టీ స్పూన్లు బకెట్ నీళ్ళు వేసుకుని స్నానం చేసేయాలి, నాలోని చెడు అంతా కూడా బయటకు వెళ్ళిపోయింది, thank you God, thank you universe అనేసి, thank you నాలోని దైవశక్తి అనేసినప్పుడు అది తీసేస్తాయి అనమాట. అప్పుడు మీకు రిలీఫ్ వచ్చి చాలా బాగుంటారు. ఇక్కడ నిఖితా ఏంజల్ అంటే అబాండెన్స్, మనీ ఇవ్వటం ఆ శక్తి యొక్క ఉద్దేశం. మనం కోరుకోవాలి ప్రేమగా. ఏడుస్తూ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఈ సమస్య ఎవరికి రాకూడదు, నాకే వచ్చిందని ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడకూడదు. తీవ్రమైన పరిస్థితిలో ఉన్నప్పుడు చాలా ప్రేమగా రిలాక్స్ గా రెడీ అయిపోయి, చక్కగా రెడీ అయిపోయి, అవసరమైతే ఒక క్యాండిల్ వెలిగించుకొని మీరు ఎవరు డిస్టర్బ్ చేయని రూమ్ లో కూర్చొని, నైట్ టైం అయినా సరే ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఒక టేబుల్ మీద పెట్టుకొని చక్కగా రిలాక్స్ గా కూర్చొని, డియర్ నిఖితా ఏంజల్, నాకు మనీ అత్యవసరమైందని నీకు తెలుసు చెప్తున్నాను, నీకు తెలుసు కూడా. నాకు ఈ సమస్యని బయటపడేసేలాగా నాకు అమౌంట్ ఏర్పాటు చేసావు. ఫైవ్ ఫైవ్ ల్యాక్సా, టెన్ ల్యాక్సా, టూ ల్యాక్సా, మీ ఇష్టం, మీరు నమ్మేలాగా ఉండాలి. అది అందినట్టుగా ఫీల్ అవుతూ thank you Nikhita angel, నాకు మనీ ఇచ్చావు, నా సమస్యని నుండి బయటపడేలేసాక నన్ను ఆశీర్వదించావు, నీకు నా కృతజ్ఞతలు, thank you angel, I'm sorry, please forgive me, thank you, I love you అనుకుంటూ ఆ డబ్బు నిజంగా పొందిన స్థితిని ఊహించుకుంటూ అలా ఏంజల్ కి కృతజ్ఞతలు చెప్పాలి. చెప్పినప్పుడు నిఖితా ఏంజల్ నా సమస్యను తీర్చావు, నిఖితా ఏంజల్ నాకు మనీ ఇచ్చావు, thank you అంటూ పదే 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 కనీసం ఒక పావు గంట పాటు ఉదయం, మధ్యాహ్నం కుదిరిన వాళ్ళు మాత్రమే చేయండి, కుదరకపోతే అవసరం లేదు. నైట్ ఈ మధ్యాహ్నాన్ని కూడా ఉదయమో నైట్ కవర్ చేసేయాలి. నైట్ ఒక హాఫ్ అన్ అవర్ చేయగలిగితే కళ్ళు మూసుకుని, నిఖితా ఏంజల్ నాకు మనీ ఇచ్చావు, నాకున్న ఇప్పుడు ఈ మనీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఈ సమస్య నుంచి బయటపడేలాగా నాకు మిరాకిల్ చేసావు, నీకు నా కృతజ్ఞతలు, నిఖిత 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 ఏంజల్ దేవదూత thank you. తెలుగులో చెప్పాలంటే నిఖిత దేవదూత నాకు డబ్బులు ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు. ఆ డబ్బులు ఎంత, టూ ల్యాక్సా ఫైవ్ ల్యాక్స్ చెప్పండి. నిఖిత దేవదూత నువ్వు నాకు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చావు, ఐదు లక్షలు ఇచ్చావు, ఈ సమస్య నుంచి నన్ను బయటపడేసావు, నీకు నా కృతజ్ఞతలు. ఆ వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలి. నిఖితా ఏంజల్, నిఖితా దేవదూత, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, ఆ డబ్బులు నాకు ఎంత అవసరమో అంత ఇచ్చావు. అంటే మీకున్న అవసరం ఒకరికి లక్ష కావచ్చు, యాభై వేలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు. అది నమ్మేలాగా మీరు ఆ సమస్య తీరటానికి అత్యవసరమైనప్పుడు నిఖితా ఏంజల్ని ఎక్కువ సార్లు తలుసుకోవాలి, పదే పదే తెలుసుకోవాలి. నిఖితా ఏంజల్, నిఖితా దేవదూత, నీకు నా కృతజ్ఞతలు, నాకు మనీ ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అని ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు చెప్పాలి. చెప్పినప్పుడు మిరాకిల్ జరుగుతుంది. మీరే ఆశ్చర్యపోయేలాగా సడన్ గా ఎవరినో ఒకరిని ఎన్నుకుని ఆ మనీ వచ్చేలాగా మనకు చేస్తుంది. ఇది ఖచ్చితంగా విదేశాల్లో సక్సెస్ అయిన సబ్జెక్ట్ అన్నమాట. ఈ నిఖితా ఏంజల్ ద్వారా విదేశాల్లో చాలా మంది చాలా సులభంగా డబ్బులు పొందారు. ఇది జరిగిన మిరాకిల్స్ అన్నమాట. నిఖితా ఏంజల్ అనేది చాలా పవర్ఫుల్. మీరు డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు చాలా ప్రేమగా నిఖితా దేవ, తెలుగులో రైతులైనా చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే, నిఖితా దేవదూత నీకు నా కృతజ్ఞతలు, నాకు టూ ల్యాక్స్ ఇచ్చావు, నిఖితా దేవదూత నీకు నా కృతజ్ఞతలు, నాకు ఐదు లక్షలు ఇచ్చావు, నా సమస్య తీరిపోయింది, నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు, thank you universe, Nikhita angel పంపించి నా సమస్యని తీర్చినందుకు నీకు నా ప్రణామాలు, thank you అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. చక్కటి నమ్మకంతో పూర్తి విశ్వాసంతో చేయాలి. చిరాగ్గా ఉందా చేస్తే పనిచేయదు, కోపంతో ఉన్నామా, ఏడుపుతో ఉన్నామా, బాధతో ఉన్నామా పనిచేయదు. ఆ స్థితిని మార్చాలి. ప్రశాంతమైనటువంటి సంతోషకరమైన స్థితిలోకి చేరిపోయి నిఖితా ఏంజల్, నిఖితా దేవదూత, నీకు నా కృతజ్ఞతలు, నాకు మనీ ఇచ్చేలా చేసావు. లేదు మనకి ఎవరైనా ఇవ్వాలి, ఏమని చెప్పాలి అప్పుడు? నిఖితా దేవదూత పలానా వ్యక్తి పేరు చెప్పి మీకు కోటి రూపాయలు ఎవరు ఇవ్వాలి, రెండున్నర కోట్లు ఇవ్వాలి. ఆ వ్యక్తి పేరు ఎలా చెప్పాలి? నిఖితా దేవదూత పలానా సుబ్బారావు లేకపోతే వెంకటేశ్వరరావు శ్రీనివాసరావు పేరు మీకు తెలుసు కాబట్టి అతను మా ఇంటికి వచ్చి మా క్షమాపణలు చెప్పి డబ్బులు ఇచ్చేలాగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, నీ ఆశీర్వాదాలు ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అన్నప్పుడు ఏంజిల్ ఏం చేస్తుంది? అతని దగ్గరికి వెళ్ళి అతని మైండ్ సెట్ మార్చి ఆ డబ్బులు ప్రేమతో ఇచ్చేలా చేస్తుంది అనమాట. ఏంజల్స్ రక్షణలో ఉన్నప్పుడు వేరెవరూ మనకి శత్రువులు ఉండరు. ఎవ్వరు కూడా ప్రపంచంలో శత్రువులు అనేవాళ్ళు ఉండరు. ఏంజల్స్ మనకు రక్షణగా ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేరు అనమాట. ప్రపంచంలో ఎంత పెద్ద శక్తివంతుడైనా సరే వారెవరు ఏది కూడా పనిచేయదు, పని చేయకుండా చేసేస్తాయి అనమాట. వాడికి పవర్ లేకుండా చేసేస్తాయి. మనం ఏదైనా చేయాలనుకుంటే వాడి వల్ల కాదు. ఏంజల్స్ ని యూనివర్స్ ని కాదని వ్యతిరేకించి ఒక సెకండ్ కూడా వాడు పవర్ పనిచేయదు, వాళ్ళు అశక్తులు అయిపోతారు అనమాట. ఎందుకని వాళ్ళలో ఆత్మ ఉంది. ఆత్మ ఎవరితో కనెక్షన్ అయ్యింది? యూనివర్స్ తో కనెక్షన్ అయ్యింది. విశ్వశక్తి ఆదేశాలు లేకుండా వాళ్ళు ఏం చేయలేరు. మీరు యూనివర్స్ రక్షణలో, ఏంజల్స్ రక్షణలో ఉన్నప్పుడు ప్రపంచంలో వేరెవ్వరు కూడా పాము గాని, తేలు గాని, చీమ గాని ఏది కూడా హాని చేయలేదు. అంత శక్తివంతమైనటువంటి విశ్వశక్తి అండర్లో ఉన్నప్పుడు, ఏంజల్స్ రక్షణలో ఉన్నప్పుడు ప్రపంచం మన కళ్ళ ముందు మోకరిల్లుతుంది. డబ్బు సులభంగా వస్తుంది. డబ్బు కూడా విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. ఈ భూమిలో నిధి నిక్షేపాలన్నీ కూడా యూనివర్స్ అనుగ్రహంతోనే ఉన్నాయి, మన చుట్టూనే ఉంటాయి. మనం ఏం చేస్తాం? అసహనాన్ని వ్యక్తం చేస్తూ నేను పేదవాడిని, డబ్బు లేదు, నాకు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు అని డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నేను ఎవరికి నచ్చట్లేదు అని అంటూ ఉంటాం. అది నిజమైపోతాయి, తదాస్తు అంటూ ఉంటారు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే రివర్స్ గేమ్ ఆడాలి. నీకు ఈ ప్రపంచం నచ్చుతుంది, నేను చాలా బాగున్నాను, డబ్బు సంపదలతో చాలా చక్కగా ఉన్నాను, నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, thank you universe అని ఇష్టంగా కనీసం ఒక ఐదు నిమిషాలను ప్రేమతో చెప్పాలి. ఆ ప్రేమ విశ్వంలోకి వెళ్ళి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అన్నీ మీకు అనుకూలంగా విశ్వాసంతో చెప్పినప్పుడు మారిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అంటే ఎవరికైనా వ్యక్తిగతంగా పర్సనల్ సమస్య ఉంటుంది, అది అందరి ముందు చెప్పలేరు. జాబ్ కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ కోసం, లేకపోతే అప్పులు తీర్చడం కోసం, లేకపోతే ఇంకా ఇతరత్ర మానసిక సమస్యలు చాలా చెప్పుకోలేని ఉంటాయి. అవన్నీ కూడా one to one classes WhatsApp video call ద్వారా దూరంగా ఉన్న వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. లేదు డైరెక్ట్ గా రాగలిగిన వాడు ముందుగా నెంబర్ బుక్ చేసుకుని ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో డైరెక్ట్ గా కూడా రావచ్చు. దేనికైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో విశ్వశక్తి అనుగ్రహంతో పరిష్కారాలు ఉన్నాయి. ఇది నిరూపితమైన సబ్జెక్ట్ అన్నమాట.
ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. మీ కోరికలన్నీ నెరవేరాలి, మీరు చాలా బాగుండాలి, మీరు మీ కుటుంబ సభ్యులు మీ పిల్లలు అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, డబ్బు సంపదలతో నిత్యం యవనంగా కళకళలాడుతూ ఎంతో బాగుండాలని ఒక గురువుగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమస్యలకు దేనికైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు సంప్రదించగలరు. Thank you, thank you.